హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ని ఎలాగ సైడ్ జాయిన్ చేసుకోవాలో ప్రతిదీ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ ఒక ఫస్ట్ పార్ట్ అనేది వీడియో అప్లోడ్ చేశానండి, ఇది సెకండ్ పార్ట్ అనమాట. ఇదే చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ అంతా కూడా ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అది ఉంటుంది, దానికన్నా మనం hands ఎలా జాయిన్ చేసుకోవాలి, అదేవిధంగా సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలనేది ఈ రెండో పార్ట్ అనేది చాలా ముఖ్యము. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ చూపించేశానండి నేను ఆల్రెడీ. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ కోసం పట్టీ అయితే కట్ చేస్తున్నాను అనమాట. పట్టీ అనేది జాయిన్ చేసుకోవాలి. మనం కూర ఉన్న క్లాత్ని తీసేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఆ తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇలా దీని మీద పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. తర్వాత ఇక్కడ కూడా చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఫ్రిల్ పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా టాప్ స్టిచ్ వేయడం వల్ల బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న ఈ పట్టీ అనేది బయటకు రాకుండా ఉంటుంది. సో ఇది కూడా అయిపోయిందండి. ఇక్కడ కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ అయితే వేసుకున్నారంటే మన సైడ్ జాయిన్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ మీరు కుట్టిన బ్లౌజ్ మీకే వస్తే ఇలాగే మెథడ్ ఫాలో అవ్వండి. వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వచ్చిందనుకోండి, ఫస్ట్ నడాన్ని చెక్ చేసుకుని నాలుగు భాగాలు చేసుకుని ఒక్కొక్క పార్ట్ అనేది నాలుగు వైపులు ఇవ్వాలన్నమాట. ఇప్పుడు సెల్ఫ్ piping వేస్తున్నానండి. సెల్ఫ్ piping దేనికంటే వీళ్ళు ఎలాంటి piping వేయొద్దు అన్నారు. piping అంటే గోల్డ్ కలర్ క్లాత్ తోటి piping వేయొద్దు అని చెప్పారు. అలాంటప్పుడు భుజాలు జారకుండా బాగా నీట్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఇలాగ సెల్ఫ్ piping వేసుకోవాలి. ఇంకొంతమందికి సెల్ఫ్ piping కూడా ఇష్టపడరు. అలాంటప్పుడు మనం హెమ్మింగ్ పట్టి వేసేసుకుని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే భుజాలు అనేవి జారవు. నా దగ్గర ఉన్న చాలా తక్కువ క్లాత్ తోటే నేను మొత్తం కూడా ఇలాగ జాయిన్ చేసేసుకుంటున్నాను. ఈ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని మొత్తం కూడా జాయిన్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం ఇలాగ క్రాస్గా కట్ చేసినప్పుడు రెండు క్రాసులు అనేవి ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకున్నారంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. తర్వాత ఇక్కడ కూడా అంతేనండి, స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా మొత్తం ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వన్ సైడ్ ఇలాగా ఉల్టా సైడు ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఉల్టా సైడు ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి తిప్పినప్పుడు సీదా వస్తుంది అనమాట. ఇది మొత్తం కూడా ఇలాగే చేయాలండి. ఇలాగ మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. భుజాలు జారకుండా చిన్న టిప్ చెప్తాను. నెక్ దగ్గర నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, స్ట్రేట్గా కుట్టు వేయాలి. మళ్ళీ నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలి. ఇలాగ లైట్గా స్లోప్ ఇచ్చి షోల్డర్స్లోకి కలిపేయాలి. స్లోప్ ఇవ్వడం వల్ల ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు అనేది వస్తుంది, దీన్ని కట్ చేసేయండి. సో ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుని మళ్ళీ స్లోప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోండి. మీరు ఎటైతే చేతి వాల్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందో మనకి తిప్పడానికైనా దేనికైనా ఒక్కొక్కరికి ఒక హ్యాండ్ ఉంటుంది కదా చేతి వాటం అనేది, దాన్ని బట్టి వెళ్ళిపోవాలి. నేను ఎప్పుడు కూడా కాజాపట్టి వైపు నుంచి వెళ్తానండి. ఇలా నీట్గా షోల్డర్ కుట్టు ఖర్చు ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ వైపుకి వచ్చేటట్టు చూసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ముందుకు రాకుండా ఉంటుంది అనమాట. అదొక చిన్న టిప్ లాంటిది. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. దారం అయిపోయింది, మళ్ళీ కుడుతున్నాను. ఇలాగా మొత్తం కూడా అంతే. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేయండి. ఇలా థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని మనం piping ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. piping ఎలా వేయాలో తెలియకపోతే మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయండి. నేను ఎప్పుడు piping వేసినా కూడా మీతో షేర్ చేస్తూనే ఉంటాను. కనీసం ఒక్క వీడియో కాకపోయినా ఇంకో వీడియో అయినా మీరు చూస్తారని చెప్పేసి. సో ఆ వీడియో ఒకసారి చూడండి. క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి, మనం ఎలాగా పాదాన్ని సెట్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. కింద లింక్ ఇస్తాను, వీలైతే ఎండ్ స్క్రీన్లో. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా మొత్తం కూడా ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇలాగా చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇలాగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకుని హెమ్మింగ్తో పని లేకుండా పక్కన ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. సో చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు సైడ్ జాయింట్ అసలైంది ఇక్కడేనండి. ఇక్కడ చూడండి కొంచెం ఎక్కువ ఉంది కదా, కట్ చేసేయాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ మిడిల్లో టక్ ఇస్తాం కదా, ఆ మిడిల్ టక్ అనేది మనకి షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలి. ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెళ్ళకూడదండి. సగం నుంచి అటు వెళ్ళాలి, సగం నుంచి ఇటు వెళ్ళాలి. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే మెథడ్లో మనం జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత వన్ సైడ్ చెప్తాను, హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు కూడా చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు రెండు ఇలా చేసే పట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కరెక్ట్గా వచ్చేసింది. సో స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి కరెక్ట్గా పెట్టేసుకోండి. మళ్ళీ కింద అడుగు భాగంలో ముడత కింద వస్తుందండి ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే. సో అవి చూసుకోవాలన్నమాట. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్. మొత్తానికి మూడు కుట్లు కుట్టుకుంటే మనకి ఫినిషింగ్ అనేది సూపర్గా వస్తుందండి. ఇలాగ స్ట్రైట్గా చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో ఇలా అనమాట. ఈ వీడియో పోస్ట్ చేసి చాలా అంటే ఈ వీడియో షూట్ చేసి చాలా డేస్ అవుతుంది. అప్పుడు నాకు హ్యాండ్కి చిన్న దెబ్బ తగిలింది కదా, ఇప్పుడు మళ్ళీ అడగండి, అది ఆల్రెడీ మొత్తం పోయింది. నాకు తెలిసి ఒక త్రీ మంత్స్ అవుతుందేమో. ఇప్పుడు టైం దొరికిందండి ఎడిట్ చేయడానికి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. రెండో హ్యాండ్ కూడా సేమ్, ఆల్రెడీ వన్ సైడ్ మనం స్టిచ్ వేసింది ఉంది కాబట్టి దాంతో తీసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు హ్యాండ్ లూజు రెండు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇక్కడ కూడా ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ hand loose arm loose rough ఇచ్చేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా వేసుకున్నారంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా ఫైనల్గా ఎలా వచ్చిందో స్ట్రేట్ లైన్ అనేది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ప్లస్ గుర్తు కూడా అంతే బాగా వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.